HALIYA MUNCIPALITYలో ఐదో వార్డు మున్సిపాలిటీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిట్టిపోలు శ్రీదేవి గారు బరిలో ఉన్నారు. ఇక్కడ మొన్నటి వరకు కూడా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీనే ఉన్నది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు? ఇప్పుడు వీరు గెలిచిన తర్వాత శ్రీదేవి గారు ఈ ఐదో వార్డుకి ఎట్లాంటి అభివృద్ధి చేస్తుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఐదో వార్డు ప్రజలకు మీరు ఏమి హామీ ఇస్తున్నారు? మీరు గెలిచిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి చేసేందుకు మీరు ముందుకెళ్తున్నారు మేడం?
ఇక్కడ ఆల్రెడీ పెండింగ్ ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీ సమస్యలు కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ పరిష్కరించాలనుకుంటున్నాను.
ఓకే మేడం, మొన్నటి వరకు కూడా ఇక్కడ ఇప్పుడున్న ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీనే ఉంది. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది? అంతకు భిన్నంగా మీరు ఏం చేయబోతున్నారు?
అవన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయే ఉన్నాయి. వాటిని అన్ని కంప్లీట్గా చేసి అన్నీ సాల్వ్ చేయాలనుకుంటున్నాను.
ఓకే మేడం, అంటే మేజర్గా ఈ ఐదో వార్డే కాదు, మొత్తం మున్సిపాలిటీలో కూడా కోతులు కుక్కల బెడత చాలా బాగుంది మేడం.
అవును,
గత ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి అంటున్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి వచ్చిండ్రు ఆల్రెడీ. ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఈ వార్డు పరంగా ఏం చేస్తారు?
పరిష్కారం చేస్తాం. ఏ కుక్కలు కోతుల పడేది లేకుండా చూసుకుంటాం. వాళ్ళు ఏ ఏ రకంగా కోరుకుంటున్నా వాటిని సాల్వ్ చేస్తాం.
ఓకే మేడం, శ్రీదేవి గారికి ఓటు ఎందుకు వేయాలి ఇక్కడ ఉన్న ప్రజలు ఏం చెప్తారు?
మామూలుగా ఇక్కడ అభివృద్ధి పనులు కొంచెం తక్కువనే ఉన్నాయి. వాటిని అన్నీ సాల్వ్ చేసి మేము మా మా మెయిన్గా వచ్చింది సేవ చేయడం కోసం, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. అలాగే అభివృద్ధి ప ఉన్నాయి, అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఉన్న సమస్యలను తీర్చి అభివృద్ధి చేయడానికి.
ఓకే మేడం, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండో? ఆయన చిన్న వయసులో ఎమ్మెల్యేగా అయ్యిండు. ఈ ఐదో వార్డుని ఎట్లాంటి అభివృద్ధి చేస్తుండు మేడం?
ఏమని చెప్పాలి,
కట్ చేసిండు.
కట్ చేయండి. ఆహా చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తా. అంటే
స్థానిక ఎమ్మెల్యే ఎట్లాంటి అభివృద్ధి చేస్తుండు మేడం ఇక్కడ?
ఎమ్మెల్యే గారు ఆల్రెడీ అభివృద్ధి పనులు స్టార్ట్ చేశారు. ఇంకా అభివృద్ధి ఎక్కువ చేయాలని అనుకుంటున్నాం. అంటే ఇంకా చాలా ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అని కూడా సాల్వ్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి
సిద్ధమవుతుంది.
సిద్ధం అవుతున్నాం.
ఓకే మేడం, ఇక్కడ మీ వార్డులో మహిళా భద్రత కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సీసీ కెమెరాలు లేవు, స్ట్రీట్ లైట్స్ కూడా సరిగ్గా లేవు ఒక్కొక్క దగ్గర. అవన్నీ ఏర్పాటు చేయాలనుకుంటున్నా.
ఓకే మేడం, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఇప్పుడు విద్య, వైద్యం ఇవన్నీ కూడా అవసరమే మేడం. ఇక్కడున్న ఓటర్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
విద్య ప్రతి మనిషికి విద్య ఇంపార్టెంట్. చదువుకుంటేనే ముందుకు పోగలుగుతాము.
సార్, మీ సతీమణి గారిని ఐదో వార్డు కౌన్సిలర్గా పోటీ చేపిస్తున్నారు మేడం. మీ ప్రణాళిక ఏముంది అంటే డెవలప్మెంట్ కోసం, ఐదో వార్డు డెవలప్మెంట్ కోసం మీ కాడ ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసి పెట్టారు సార్?
మేము ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి హాలియాలోనే ఉన్నామండి. ఇక్కడ ఐదో వార్డు నుంచి సాయి ప్రతాప్ నగర్ ఈ ఏరియా మొత్తం డ్రైనేజీ, మురికి కాలువలు, దోమలు, సీసీ కెమెరాలు ఇలాంటివన్నీ మా ఎమ్మెల్యే గారు డైనమిక్ ఎమ్మెల్యే జైవీ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి ఒక వన్ ఇయర్లో అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నామండి.
ఓకే సార్, గత ప్రభుత్వంలో ఈ HALIYA MUNCIPALITY అభివృద్ధి చెందలేదంటారా?
చెందలేదండి, అభివృద్ధి చెందలేదండి. అది ప్రభు గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందలేదనేది వాస్తవం అండి. ప్రతిదీ వాళ్ళు చెప్పిన మాట అయితే చేయలేదండి. ఇప్పుడు మాత్రం మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జైవీ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతిదీ చేసి చూపిస్తామండి. మళ్ళీ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఈసారే నిలబడాలనే బేసిక్లో మేము ఖచ్చితంగా ఛాలెంజ్ తీసుకొని అభివృద్ధి చేస్తాం ఐదో వార్డు సాయి ప్రతాప్ నగర్.
ఓకే సార్, హాలియా అంటే జానారెడ్డి కంచుకోట. ఇక్కడ అభివృద్ధి మొత్తం కూడా జానారెడ్డి గారు చేసింది అంటున్నారు. నిజంగా ఎంత మేరకు అభివృద్ధి చేసి ఎట్లాంటి అభివృద్ధి అందించాడు సార్ ఇక్కడ ప్రజలకి?
ఇక్కడ నల్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద ఒక చిన్నపాటి గుడిసె ఉన్నదండి. ప్రజెంట్ ఈరోజు మున్సిపాలిటీ స్థాయికి ఎదిగిందంటే జానారెడ్డి గారి అభివృద్ధి ఏనండి. జానారెడ్డి గారు అంటేనే HALIYA MUNCIPALITY ఒక కంచుకోటండి. ఇక్కడ వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నా అనే ఒక గుండె ధైర్యం మాకుంటుందండి. వ్యాపారపరంగా కానీ వేరే ఏ విధంగానైనా కానీ జానారెడ్డి ప జానారెడ్డి సార్ చెప్తే, పేరు చెప్తే మాకు ఇక్కడ ఏ హాని జరగదండి. ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వ్యాపారస్తులు కానీ ఏ విధంగానైనా కానీ మాకు అన్ని విధాల సహకారం చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ బాబు ఎమ్మెల్యే జైవీ రెడ్డి గారు యంగ్ డైనమిక్ లీడరు, అన్ని విధాల ఇంకా జానారెడ్డి సార్ గారి కంటే ఇంకా అభివృద్ధి చేస్తారండి అని వాళ్ళ అడుగుజాడలో మేము ఇక్కడ ఐదో వార్డు సాయి ప్రతాప్ నగరం అన్ని విధాలుగా పన్నెండు వార్డులలో కంటే కూడా ఈ ఐదో వార్డు అభివృద్ధి చేసి ఛాలెంజ్ చేసి చూపిస్తామండి. మేము ప్రజాసేవ చేస్తానికే వచ్చింది తప్ప వేరే రకంగా రాలేదండి. ఇక్కడ అన్ని రకాలంగా ఆర్థికంగా అన్నీ బాగున్నాయండి. మాకు హ్యాపీగా మా సొంత నిధులతోటన్నా కూడా మేము ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తామండి. ఇండ్లు కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ విధంగానైనా కానీ మాట రాకుండా ఎమ్మెల్యే గారికి కానీ ప్రభుత్వానికి కానీ మాట రాకుండా మాకిచ్చిన బాధ్యతని ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రతినిధిగా ప్రజల ప్రతినిధిగా ఐదో వార్డుకు వంద శాతం సేవ చేసి నిరూపించుకుంటామండి. హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా మాకు ఐదో వార్డు ఓటు వేసి చిట్టిబోలు శ్రీదేవి గారిని గెలిపించి మీ ఆశీర్వాదం మాకిచ్చి మా సేవని మీరు ఉపయోగించుకోండి.
ఓకే సార్, నల్గొండ పార్లమెంటు సభ్యులైన రఘువీర్ రెడ్డి గారి సేవలు ఎట్లా ఉన్నాయి? అభివృద్ధి ఆయన ఎంపీగా ఉండి ఎంపీ నిధులతోటి ఈ మున్సిపాలిటీని ఎట్లా డెవలప్మెంట్ చేస్తున్నారు సార్?
ఎంపీ రఘువీరెడ్డి సార్ గారు భారతదేశంలోనే ఇక్కడ అత్యధిక మెజార్టీ, దాదాపు నాకు తెలిసి ఐదు లక్షల చిల్లర అండి మెజార్టీ వచ్చింది.
ఐదు లక్షల చిల్లర.
అంటే మీరు అర్థం చేసుకోండి ఎంపీ గారి యొక్క సేవలు ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ ఈ ఊరికి ఈ ఈ కాన్స్ట్రక్షన్ నాగార్జున సాగర్ నియోజకవర్గానికి వారి అభివృద్ధి చాలా అవసరం. వారి అభివృద్ధి అండదండలు అన్ని విధాలా చేస్తారండి. ఈ మూడు సంవత్సరాలలో చూ చేసి చూపించి నెక్స్ట్ మేము ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఎలక్షన్ డ్యూటీ ఎలక్షన్ నామినేషన్ వేసి మళ్ళీ రాకుండా కూడా పోటీ చేసే సత్తా జానారెడ్డి గారిదండి. అలాగే ఇంతకుముందు కూడా ప్రమా ప్రమాణం చేసి చేశారు. ఇప్పుడు రెండోసారి కూడా అలానే చేసి చూపిస్తారని మేము ఆశిస్తున్నామండి.
ఓకే సార్, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఈ మున్సిపాలిటీలో ఈ ఈ ఐదో వార్డులో ఎంత మేరకు లబ్ధి చేకూరుతుందంటారు సార్?
రాష్ట్ర ప్రభుత్వం చేపిస్తున్న ఈ మున్సిపాలిటీ అభివృద్ధి వందకు వంద శాతం చేస్తామండి. ఇంతకుముందు జరిగింది జరగంది నాకు కొంచెం అనుభవం తక్కువైనా కానీ ఇప్పుడున్న పొజిషన్లో మాత్రం ఖచ్చితంగా ఆరు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు అవుతున్నాయండి.
ఓకే సార్, చిట్టిపోలు శ్రీదేవి గారికి ఎందుకు ఓటు వేయాలి ఈ వార్డు ప్రజలంతా?
చిట్టిపోలు శ్రీదేవి గారికి ఎందుకు ఓటేయాలనే దానికి కూడా చెప్తున్నాను సార్. ఇక్కడ ఐదో వార్డులో మాది ప్రభు మాది ఇక్కడ పుట్టాము, ఇక్కడే పెరిగాము హాలియాలో. ఇక్కడ సేవ చేసేదానికే వచ్చాము తప్ప మేము పది రూపాయలు కూడా సంపాదించాలి, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయాలి, ఒకరికి అన్యాయం చేయాలనే బేస్లో రాలేదండి. మాది ఎంతసేపు ఉన్నా జాలి గుండె, ప్రజలకు సేవ చేసే మనస్తత్వంతో వచ్చినాం. ఏ రకంగానైనా ఈ వార్డులో ఉన్న ప్రజలకు ఆర్థికంగా ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మా తలుపులు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటాయి. మీకు ప్రజలకు అందుబాటులో మేము ఉంటాం. వందకు వంద శాతం మేము సేవ చేస్తాం. మా సొంత నిధులతోటి ఎంతో అంత మేము వంద శాతం అయితే సేవ చేస్తామండి, హండ్రెడ్ పర్సెంట్. ఈ వార్డులో ఉన్నాయి ఉంటాము, ఇక్కడే ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. Sridevi Chittipolu Sridevi, Chittipolu Karunasagar wife of hundred percent twenty four hours three sixty five days డోర్లు తెరిసే ఉంటాయండి. ఇక్కడ ఉన్న ప్రజలకు అన్ని విధాలా అందుబాటులో ఉంటామండి మేము.
ఓకే సార్, ఓటు అంటే చాలా విలువైంది, దాన్ని మద్యానికో మనకో అమ్ముకోవటాలు జరుగుతున్నాయి సార్. అట్లాంటి వ్యవస్థ లేకుండా మీరు ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు సార్?
అంటే ఇప్పుడున్న సమాజంలో అలా తయారైందండి. ప్రజెంట్ ఉన్న పొజిషన్లో ఒక పేరు చెప్తే జానారెడ్డి గారని చెప్తే, రఘువీర గారని చెప్తే, అలా జయవీరన్న గారని చెప్తే అలా ఉన్నది కాబట్టికే మన దగ్గర మద్యం దానికి లేదు. ఇక్కడ డబ్బులు ఇచ్చినా ఓట్లు లేరు అనేది ఒకటి ఉంది మన దగ్గర. అలాంటివి లేవు కాబట్టికే అత్యధిక మెజార్టీతోటి ఇక్కడ రఘువీరెడ్డి గారిని, ఎమ్మెల్యే జయవీర్ గారిని తండ్రి కంటే తనయులు ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఇక్కడ అలాంటి ప్రభావం ఏముండదండి. అలాంటివి ఎవరన్నా చేసినా కూడా దాన్ని ఖండిస్తామండి. మనుషులను చూసి, సేవ చేసే వాళ్ళని చూసి మీరు ఓట్లేయండి మాకు.
ఓకే సార్, మీరు పన్నెండు మొత్తం పన్నెండు ఉన్నాయి సార్ మున్సిపాలిటీలో, ఎన్ని ఎన్ని గెలవబోతుంది కాంగ్రెస్ పార్టీ?
సార్ మేము పన్నెండుకు పన్నెండు గెలుస్తామండి. ఆల్రెడీ ఒకటి ఇనానిమస్ అయింది, పదకొండు కూడా అత్యధిక మెజార్టీతోటి పన్నెండుకు పన్నెండు గెలిచి బీఆర్ఎస్ పార్టీ లేకుండా ఇక్కడ పన్నెండుకు పన్నెండు గెలిచి జానారెడ్డి సార్ గారికి వాళ్ళ తనయులకు ప్రజెంటేషన్ ఇస్తామండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి.
ఓకే సార్, మీకు అంటే ఎన్నికలు ఎప్పుడున్నాయి, మీ గుర్తు ఏంటిది, ఎక్కడ మీకు ఎన్నిక ఎక్కడ జరగబోతుంది, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు?
హస్తం గుర్తండి, ఐదో వార్డు మూడో నెంబర్ సీరియల్ అండి, నిర్మలా స్కూల్, హాలియా అంగడి బజార్ నిర్మలా స్కూల్ అండి, ఎలక్షన్ బూతు. మీరు మాత్రం ఖచ్చితంగా ఐదో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి చిట్టిపోలు శ్రీదేవి కరుణాసాగర్ హస్తం గుర్తుకు ఓటేసి మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి, మా ఆశీర్వాదం మా సేవల్ని మీరు వినియోగించుకోండి. ఇది ఖచ్చితంగా చేస్తామండి. అలాగే ఈ వార్డు కాదండి, పన్నెండు పన్నెండిట్లో ఒకటి ఇనానిమస్ అయిపోయింది. ఉన్న పదకొండు వార్డులలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించి మీకు ఏ పని కావాలన్నా నిలదీసి అడిగేయండి, దాంట్లో తిరుగులేదు. జానారెడ్డి గారు, రఘువీర్ గారు, జయవీర్ గారు అందరూ మనకు అందుబాటులో ఉంటారు. ఇక్కడ పుట్టిన వాళ్ళం, ఇక్కడ ఉన్న వాళ్ళం వందకు వంద శాతం సేవ చేస్తారండి. తేడా రానివ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఓకే సార్, మొత్తానికి HALIYA MUNCIPALITYలో పన్నెండుకు పన్నెండు జానారెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తామని అంటున్నారు. ఎంతవరకు అవుతుందో ఇది చూసు చూస్తూ ఉండండి.